Hello teachers, welcome to Sai B Ed Learning Hub channel. Video title చూశారు కదా, Independence Day special speech for teachers. ఎందుకు Independence Day special speech only teachers మాత్రమే అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు దానికి ఇంతకు ఇండిపెండెన్స్ వచ్చింది అనుకుంటున్నారా, వచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. అయితే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న మనం ప్రతి సంవత్సరం ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాము. మీ అందరి దృష్టిలో ఇండిపెండెన్స్ డే అంటే ఏమనుకుంటున్నారు? ఇండిపెండెన్స్ డే అంటే ఆ రోజు మనం మన జాతీయ జెండాని ఎగరవేసి మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి మంచి మంచి ఉపన్యాసాలు, పాటలు పాడుకొని ప్రోగ్రామ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక పిల్లలకు బిస్కెట్లు పంచిపెడతారు. అదే నా ఇండిపెండెన్స్ డే. ఇండిపెండెంట్ డే మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మాత్రమే ఉంటుందా? మిగతా త్రీ సిక్స్టీ ఫోర్ డేస్ ఇయర్లో ఏవైతే ఉన్నాయో ఆగస్ట్ సిక్స్టీన్త్ నుంచి మళ్ళీ వచ్చే ఆగస్ట్ ఫోర్టీన్ వరకు ఇవన్నీ డిపెండెంట్ డేసా? అయితే మనకు ఓన్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మాత్రమే ఇండిపెండెంట్ డేనా చెప్పండి? It's totally wrong. ఇంతవరకు మనం చేసుకున్న ఇండిపెండెన్స్ డేస్ అన్నీ రాంగ్. మనం ఇండిపెండెన్స్ డే ఎందుకు జరుపుకుంటాం తెలుసా? కేవలం వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించారు. సుమారు రెండు వందల సంవత్సరాలు ప పరిపాలించారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిందని మనం చాలా సింపుల్గా చెప్ చెప్పుకుంటాం. కానీ స్వాతంత్రం కన్నా ముందు భారతదేశంలో జరిగిన అక్రమాలు, అన్యాయాల గురించి మనం ఆలోచించము. ఎందుకంటే భరతమాత సుమారుగా పరాయి పరిపాలనలో రెండు వందల సంవత్సరాలు తన చేతులకు సంఖ్య సంకెళ్లను మోసింది. ఆ సంకెళ్లను విముక్తి పొందిన రోజే ఈ స్వాతంత్ర దినోత్సవం. కేవలం భారతదేశం కోసం ఎంతోమంది ఫ్రీడమ్ ఫైటర్స్, అమరవీరులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేసిన త్యాగానికి గుర్తు ఈ స్వాతంత్ర దినోత్సవం. పరాయి పరిపాలనలో మన భరతమాత కార్చిన ప్రతి కన్నీటి బొట్టు విలువ ఈ స్వాతంత్ర దినోత్సవం. అయితే ఇంతటి ఇండిపెండెన్స్ డే వచ్చింది కదా, అయితే దాదాపుగా మనకు ఇండిపెండెన్స్ డే వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అయినా భారతదేశంలో ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇండిపెండెన్స్ డే అంటే భారతదేశానికి ఇండిపెండెన్స్ డే రావడం, భారతదేశంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్క మనిషి ఒక డిగ్నిఫైడ్ సోషల్ లైఫ్ని లీడ్ చేయడమే ఇండిపెండెన్స్ డే. అయితే అందరూ ఒక డిగ్నిఫైడ్ సోషల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారా? మనం చూస్తే భారతదేశంలో ఇంకా పేదరికం, ఇన్ఈక్వాలిటీ, అన్యాయం, అవినీతి, కరప్షన్ ఇలా రోజు మనకు కనిపిస్తున్నాయి. కారణం ఏంటని ఎప్పుడైనా ఆలోచించారా? అందుకు కారణం చదువు లేకపోవడం. కేవలం చదువు లేకపోవడం వల్ల, ల్యాక్ ఆఫ్ the education, ప్రజలకు మన భారతదేశానికి ఇండిపెండెన్స్ డే వచ్చింది, మన భారతదేశానికంటూ ఒక కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం ఉంది, ఇవేవి వాళ్ళకు తెలియదు. మనకు రైట్ టు లైఫ్ ఉంది, మనకు రైట్ టు ఈక్వాలిటీ ఉంది, రైట్ టు లిబర్టీ ఉంది, ఇవన్నీ కూడా ఇల్లిటరేట్ పీపుల్కి ఎవ్వరికీ తెలియదు.
ల్యాక్ ఆఫ్ ఎడ్యుకేషన్ వల్ల. అయితే మనిషికి ఎడ్యుకేషన్ అనేది మూడో కన్ను లాంటిది. అయితే విద్యను వారికి అందించేది ఎవరు? టీచర్స్. టీచర్స్ అయిన మనమే వాళ్ళకు విద్యను అందించేది. అందుకే నా దృష్టిలో టీచర్ ఒక క్యాండిల్ లాంటి వాడు. ఒక క్యాండిల్ తాను కరిగిపోతూ కూడా చుట్టుపక్కల అంతా వెలుతురు నింపుతుంది. అలాగే టీచర్ కూడా సమాజంలో నిండిన అజ్ఞాయ అజ్ఞానాన్ని, అంధకారాన్ని ప్రాలదోలి వెలుతురుని అందించేవారు టీచర్. సో ఇండిపెండెన్స్ డే రోజు ఇంతవరకు జరుపుకున్న ఈ ఇండిపెండెన్స్ డేస్ కాకుండా ఏవైతే మనం ఇందాక చెప్పుకున్నామో ఆ ఒక్కరోజే ఇండిపెండెన్స్ డే జరుపుకుని మిగతా డేస్ అన్ని ఇండిపెండెన్స్ డే లాగా జరుపుకోకుండా మన భారతదేశంలో జరుగుతున్న అన్యాయాన్ని, అధర్మాన్ని, కరప్షన్ని, అవినీతిని ఇవన్నీ దూరం చేసి టీచర్స్ అయిన మీరే పిల్లలందరికీ, స్టూడెంట్స్కి, అలాగే అందరికీ మన ఇండిపెండెన్స్ డే ఇంపార్టెన్స్ గురించి అందరికీ టీచ్ చేయాలని కోరుకుంటున్నాను. I hope మీరు ఇండిపెండెన్స్ డేగా ప్రతిరోజు మారుస్తారని కోరుకుంటున్నాను. And finally happy Independence Day to all respected teachers. Teachers are the change makers in the society. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని కామెంట్ చేయండి. అలాగే భారతదేశంలో ఏం తొలగిస్తే మనకు రియల్ ఇండిపెండెన్స్ డే వస్తుందన్నది కూడా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీ టీచర్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching and happy Independence Day.